करने का आधार है भाग मंगल चेस एंट्री कर रहे हैं गो निसक चेस क्या बहुत से से इसको तो उससे आवाज मत मत चेस से दम नहीं है ऋषि सुदी नाम या हत से कुमार सामने से अर्जुन दबा रहे हैं

multimod spam- Jazmany worship snaия mes- jihoso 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 jih었는데 wihhe jihante jih jih reservations ಓತೆ ಲಕ್ಷ್ಮೀ ಅಹಾರದ್ರೆ ಆಶ್ವೇ ನಕ್ಷತ್ರ ಇಷ್ಟ ಮನಿ ಸರ್ವಾಣಿಷ್ಯೂಸು ಶ್ರೀ ಲಕ್ಷ್ಮೀ ವೆಂಕಟೇಶ್ವರ ಸ್ವಾಮಿ ಪರಿಪೂರ್ಣತೀ థ్యాంక్ యూ సో ఈరోజు ఈ కడప డిస్టిక్కి ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది సో మీ అందరికి తెలిసిన విషయం ఇదివరకు కూడా నేను అన్నమయ్య డిస్టిక్ట్ నైబరింగ్ డిస్టిక్లో వర్క్ చేశాను సో అన్నమయ్య ఫస్ట్ ఎస్పీగా సో మరొకసారి నాకు కడప ఎస్పీగా ఈ అవకాశం రావడం నిజంగా చాలా సంతోషకరం సో కడప ప్రజలకి సేవ చేసే అవకాశం రావడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాను సో దానికి ప్రధానంగా చెప్పేది ఏమంటే ఏదైతే పబ్లిక్కి పోలీసు ఏ ఏ సర్వీసెస్ అయితే ఇవ్వాల్సి ఉంటాయో ఆ సర్వీసెస్ అన్నీ కూడా ఎఫెక్టివ్గా ప్రాపర్గా ఇచ్చే విధంగా చేయాలనేదే మన ముందున్న మన ముందున్నటువంటి ప్రధాన ఉద్దేశం ఏదైతే రూల్ ఆఫ్ లా ఉందో ఆ రూల్ ఆఫ్ లాని మనం ప్రిజర్వ్ చేయాలా ప్రొటెక్ట్ చేయాలా సో దానికి లోబడి అందరూ కూడా ఉద్యోగం చేయాలా సో ఆ విధంగా మా పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఉద్యోగం చేసే విధంగా పనిచేసే విధంగా చేయాలన్నదే నా ముందున్నటువంటి లక్ష్యం సో కాబట్టి దాంట్లో ఈ విధంగా చేసే క్రమంలో పాత్రికే మిత్రులు కావచ్చు ఎలక్ట్రానిక్ ప్రతినిధులు కావచ్చు ప్రజలు కావచ్చు రాజకీయ పార్టీకి సంబంధించిన ప్రతినిధులు కావచ్చు అలాగే మా పోలీస్ యంత్రాంగం అంతా కావచ్చు వాళ్ళందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను సో మనం ఏదైతే కడప జిల్లా ఉందో కడప జిల్లాలో ఉన్న ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా మనం అందరం కలిసి కృషి చేద్దామని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ విధంగా పత్రికల తరఫున సుముఖంగా అలాగే ఏదైతే ఇప్పుడు మనకు ఈ కొన్ని కొన్ని ప్రయారిటీస్ చూసుకున్నట్లయితే ప్రధానంగా గవర్నమెంట్కి ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రయారిటీస్ ఒకటి పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్ మెకానిజం ఎవ్రీ మండే మన పబ్లిక్కి వాళ్ళ గ్రీవెన్సెస్ అటెండ్ అయ్యేది సో దానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది రెండోది గాంజా నివారణ గురించి చాలా పటిష్టమైన చర్యలు అందరూ కూడా తీసుకున్నారు ముందున్న ఎస్పీ గారు కూడా దాని పట్ల చాలా ఎఫర్ట్స్ చేయడం జరిగింది అది మనం కూడా ఎఫర్ట్స్ని కంటిన్యూ చేసి కడప జిల్లాలో ఈ గాంధా రిలేటెడ్ ఏమన్నా ఉన్నా దాని ప్రివిలెన్స్ కానీ దాని యొక్క ఇది తగ్గించే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్తున్నాను అలాగే ఇంకా వేరే అదర్ ఇలీగల్ ఇష్యూస్ సంబంధించినవి కావచ్చు తర్వాత పోతే వేరే సమస్యలు కావచ్చు ఇవన్నిటిని కూడా మనం కులంకుశంగా పరిశీలించి అందరితోటి కలిపి చర్చించి వాటికి సరైన సొల్యూషన్ కానీ సరైన యాక్షన్ తీసుకునే విధంగా కూడా ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరి తెలు మీ అందరి తరఫున నేను తెలియజేస్తున్నాను సో ప్రధానంగా ప్రజలకి మెరుగైన సేవలు అందించాలే మా సార్ కూడా అంటారు మనము పోలీస్ పోలీస్గా వీఆర్ ఆన్సరబుల్ ఫర్ అవర్ యాక్షన్స్ వీఆర్ అకౌంటబుల్ ఫర్ అవర్ యాక్షన్స్ సో ప్రతి ఒక్కరు కూడా ఆఫీసర్ నుంచి నా నుంచి కింద స్థాయి అధికారి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇదే మోటివ్ తోటి పనిచేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను అందరికీ కూడా అదే నా మెసేజ్ సో ఇదే విధంగా మా పోలీస్ అందరూ కూడా పనిచేస్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను అండ్ మీకు కూడా ఎటువంటి సలహాలు సూచనలు ఇలా చేస్తే బాగుంటుంది సరి సమస్యలు ఉన్నాయని చెప్తే ఆర్ మోస్ట్ వెల్కమ్ ఎప్పుడైనా కానీ నాకు చెయ్యొచ్చు చెప్పచ్చు సో మీరు చెప్పినటువంటి వాటికి వీలైనంత త్వరగా మంచిగా చేసేదానికి మేము ఏమంటాము హండ్రెడ్ పర్సెంట్ కమిటెడ్గా పనిచేస్తాం అదే చెప్పాను కదా దాన్ని పరిశీలించి దాన్ని స్టడీ చేసి ఇక్కడ ఎలా ఉంది దాని యొక్క పరిస్థితి ఎలా ఉంది దాని యొక్క ప్రభావం ఎలా ఉంది అని చూసిన తర్వాత దానికి సంబంధించి కార్యాచరణ రూపొందించుకొని దాన్ని తగ్గట్టుగా చేస్తాం సో దానికి వేరే మార్గాల ద్వారా చేయించాలా ఎలా చేయించాలనేది దానికి ఆలోచించి చేసే విధంగా చూద్దాం అది ఇప్పుడే ఇలా చేస్తాను అలా చేస్తాను నేను చెప్పలేను కానీ బట్ చేసేది నిజాయితీగా చేస్తాను బట్టు అది ఒకసారి కలెక్టర్ గారితో మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి వాటికి సంబంధించి ఆల్రెడీ ఏమైనా ప్రపోజల్స్ ఉన్నాయి ఉంటే వాటిని మళ్ళీ రివైవ్ చేయించడం లేకపోతే ఏదైనా కొత్తగా ప్రపోజల్స్ పెట్టాల్సి వస్తే ప్రపోజల్స్ పెట్టి కలెక్టర్ గారితో మున్సిపల్ కమిషన్ గారితో మాట్లాడి వాళ్ళ సపోర్ట్ తీసుకొని అవి ఇంప్లిమెంట్ చేసే విధంగా మనం పనిచేద్దాం సీసీ చాలా ఖచ్చితంగా వాటికి సంబంధించి కూడా ఏమి ఇష్యూస్ చూసుకొని అవి కూడా మళ్ళీ ఏమంటాము యూజ్ చేసే విధంగా తీసుకునే వచ్చేదానికి ప్రయత్నం చేద్దాం ఓకేనా థ్యాంక్ యూ వాటిపైన ప్రత్యేకంగా చట్టపరమైన చర్యలు ఏం తీసుకోవాలో గట్టిగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాను ఎవరినైనా ఎవరినైనా ఉపేక్షించేది లేదు అంతే సింపుల్ దాని మీద అయితే నేను ప్రతిదానికి ఏమి కామెంట్ చేయలేను ఒకసారి అసలు విధంగా అయ్యాయా లేదా అయితే పద్ధతి ప్రకారం జరిగాయా లేదా అవి వాటన్నిటికి సంబంధించి మనము పరిశీలించిన తర్వాత దానికి తగ్గట్టుగా ఏమన్నా ఉంటే చూస్తాం అట్లా ప్రస్తుతం అంటే మరి ఎలాంటి చర్యలు లేదు అనడం మరి కరెక్ట్ కాదేమో బట్ దాని గురించి నేను ఇప్పుడు చెప్పలేను సరే ఇప్పుడు నా ముందున్న లక్ష్యం ఏంటంటే ముందు జరిగిపోయిన దాని గురించి మాట్లాడడం కాదు జరగాల్సిన దాని గురించి ఆలోచించడం సో జరగాల్సింది ఏం చేయాలో ఒకసారి మా అధికారులతో అందరు కూర్చొని కార్యాచరణ రూపొందించుకొని దాని ప్రకారం గట్టిగా చేద్దాం కాంటాక్ట్ ఉంది కదా హ్యాపీగా ఎవరైనా మాట్లాడచ్చు నేను ఎవరికైనా రెస్పాండ్ అవుతాను చేస్తామండి ఖచ్చితంగా ఇక్కడ కూడా ఉన్నారు సేమ్ అదే సమస్య అప్పుడు మనము టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి పెట్టి చిన్న సెల్ ఓపెన్ చేసి వాళ్ళకి మాట్లాడి అప్పుడు అందరు ఏజెంట్ కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది అప్పుడు సో ఇప్పుడు కూడా ఒకసారి మళ్ళీ అంత ఆ ఇనిషియేటివ్ మళ్ళీ చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తామండి ఓకేనా